Hello friends, welcome to our channel. ఈరోజు మరో మంచి టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను. మనందరికీ దసరా అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది navaratri. Navaratri అనగానే మనకు గుర్తొచ్చేది 9 రోజులు అమ్మవారు పూజలు అందుకోవడం. అలా 9 రోజుల తర్వాత మహిషాసుర మర్దిని వేల సంవత్సరాల క్రితం రాక్షసుల చీకటి రాజ్యంలో రంభ అనే శక్తివంతమైన రాజు ఉండేవాడు. ఒకరోజు అతనికి నది ఒడ్డున గడ్డి మేస్తున్న అందమైన గేదెను చూశాడు. ఆ గేదె అందానికి అతడు ఆకర్షితుడై తనను తాను గేదెగా రూపాంతరం చెందుతాడు. అలా ఆయా గేదెతో అడవిలో నివసిస్తాడు. ఇలా వారి కలయికతో మహిషాసురుడు అనే శక్తివంతమైన భయంకరమైన బిడ్డకు జన్మనిస్తారు. ఒక ప్రత్యేకమైన రూపంలో మహిషాసురుడు జన్మిస్తాడు. ఎలా అంటే సగ రూపం మానవుడు మరియు సగం రూపం గేదెల. అతని పేరు మహిషాసురుడు. అందులో మహిష అంటే గేదె, అసురుడు అంటే రాక్షసుడు అని అర్థం. తన తల్లి నుండి అడవి జంతువు బలాన్ని, అలాగే తండ్రి నుంచి రాక్షసుడి దుష్టత్వాన్ని వారసత్వంగా పొందాడు మహిషాసురుడు. ఎల్లప్పుడూ చెడు విధ్వంసం కోరుకున్నాడు. అమరత్వం పొందాలనే ఆశతో మహిషాసురుడు బ్రహ్మను ప్రార్థించడం మరియు ధ్యానం చేయడం ప్రారంభించాడు. పట్టు విడవకుండా దృఢ సంకల్పంతో అతను చాలా సంవత్సరాలు ఆహారం, నిద్ర లేకుండా కఠినమైన తపస్సు చేస్తూ ఉన్నాడు. భూమి కంపించింది, ఆకాశం చీకటిగా మారింది. ప్రపంచ లోకం అంటే ముల్లోకం మొత్తం కూడా చాలా వరకు చీకటిమయంగా మారిపోయింది. చివరికి అతని ప్రార్థనలు విన్న బ్రహ్మ సంతోషించి బ్రహ్మదేవుడు అతని ముందుకు వస్తాడు. మహిషాసుర, నీ భక్తికి నేను మెచ్చాను, నీకు ఏం వరం కావాలో చెప్పు అని అంటాడు బ్రహ్మదేవుడు. అది విన్న మహిషాసుర, నేను అమరత్వం పొందాలని అనుకుంటున్నాను. అది విన్న బ్రహ్మ, ఇది అసాధ్యం, పుట్టిన ప్రతి ఒక్కరూ చనిపోవాల్సిందే, అది విశ్వ నియమం అని అంటాడు. అది విన్న మహిషాసురుడు చాలా వరకు ఆలోచనలో పడిపోతాడు. అవును, కాసేపు ఆలోచించి, ఓ ప్రభు, నేను ఏ మానవుడి చేతిలోనూ దేవుడి చేతిలోనూ చంపకూడబడదని నాకు వరం ఇవ్వగలవా అని అడిగాడు. నేను చనిపోవాల్సి వస్తే ఒక స్త్రీ చేతిలోనే చనిపోవాలి అని అంటాడు. మహిషాసురుడు అనే నేను గొప్ప రాక్షసుణ్ణి, నన్ను ఒక ఆడది ఏం చేస్తుందిలే అని అనుకుంటాడు. బ్రహ్మదేవుడు ఒక్క క్షణం సంకోచించాడు. అతను అడిగిన వరంలో లోపాలు కనిపించాయి బ్రహ్మదేవుడికి. అప్పుడు మహిషాసురుడికి వరాన్ని ప్రసాదించాడు. ఆ వరం పొందిన తర్వాత మహిషాసురుడి అహంకారం పెరిగి అతని భయానక వలన ప్రారంభమైంది. అంటే భయానకమైన పాలన అనేది ప్రారంభమైంది. అతను తన రాక్షస అసుర సైన్యాన్ని తీసుకుని భూమిపై ఉన్న మానవులపై దాడి చేయడం ప్రారంభించాడు. తన మార్గంలో ఉన్న ప్రతిదాన్ని చంపి నాశనం చేశాడు. భూమిని జయించిన తర్వాత స్వర్గంలో ఉన్న దేవతలతో యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాడు. తన భారీ అసుర సైన్యంతో ఇంద్రుడి నివాసమైన ఇంద్రలోక రాజధాని అమరావతిపై దాడి చేశాడు. మహిషాసురుడితో యుద్ధం చేయడానికి అందరూ దేవతలు తమ వంతు ప్రయత్నం చేశారు, కానీ ఫలించలేదు. మహిషాసురుడు అనే నన్ను ఎవరూ ఏమీ చేయలేకపోయారు అని దేవతలను బంధించి స్వర్గం నుండి తరుముకొట్టాడు. ఇంద్రుడు ఇతర దేవతలు అందరూ కలిసి సహాయం కోసం త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల వద్దకు పరిగెత్తారు.
మీరు ఇంత దూరం వచ్చారు అంటే వీడియో నచ్చింది అనుకుంటున్నా, కాబట్టి ఒక లైక్ చేయండి. ఇకపోతే బ్రహ్మ అతనికిచ్చిన వరాన్ని గుర్తు చేసుకుని ఏ దేవుడు పురుషులు మహిషాసురుణ్ణి చంపలేరని అంటాడు. ఒక స్త్రీ మాత్రమే అతన్ని చంపగలుగుతుందని, మూడు లోకాల్లో నివసించే ఏ స్త్రీ కూడా ఈ దుష్ట రాక్షసుని చంపేంత శక్తి సామర్థ్యాలు లేవని మాట్లాడుకొని త్రిమూర్తులు ఒక శక్తివంతమైన స్త్రీని సృష్టించాలని నిర్ణయించుకుంటారు. వారు కళ్ళు మూసుకొని తమ శక్తిని కేంద్రీకరించి వారి దైవిక శక్తుల కలయిక వల్ల ఆకాశంలో ఒక మండుతున్న కాంతి స్తంభం కనిపించింది. అది చాలా ప్రకాశవంతంగా ఉంది. సూర్యుడు కూడా మసగాక కనిపించాడు. దేవతలు దుర్గాదేవిని సృష్టించారు. ఆమె మహిషాసురుడిని చంపేంత శక్తిని ఇస్తారు. దేవతలు ఆమెకు మహిషాసురుడిపై గెలవడానికి శక్తివంతమైన ఆయుధాలను సమకూర్చారు. బ్రహ్మ ఆమెకు తన కమండలాన్ని బహుమతిగా ఇచ్చాడు. శివుడు ఆమెకు తన శక్తివంతమైన త్రిశూలాన్ని ఇచ్చాడు. మరియు విష్ణువు ఆమెకు సుదర్శన చక్రాన్ని బహుమతిగా ఇచ్చాడు. యుద్ధం చేయడానికి ముందు ఆమె భయంకరమైన సింహాన్ని కూడా బహుమతిగా ఇచ్చారు. ఈ దైవిక బహుమతులు మరియు దేవతల ఆశీర్వాదాలతో ఆయుధాలు ధరించిన దుర్గాదేవి సింహంపై ఎక్కి మహిషాసురుణ్ణి చంపడానికి, నాశనం చేయడానికి బయలుదేరింది. ఆమె ఇంద్రలోకం సమీపించగానే ఆమె భయంకరమైన గర్జన ఆకాశంలో ప్రతిధ్వనించింది. పర్వతాలు వణికిపోయాయి. సముద్రం ఎత్తైన అలలతో ఎగిసిపడుతుంది. ఆమె ఉనికి విశ్వమంతా భయానక తరంగాలను వ్యాపింపజేసింది. ఆమె వస్తున్న వార్త మహిషాసురుడికి చేరినప్పుడు అతను నవ్వాడు. ఒక సాధారణ స్త్రీ నన్ను సవాలు చేయడానికి వచ్చిందా? ఆమెతో పోరాడి నా సమయాన్ని వృధా చెయ్యలేను. ఆమెను ఎదిరించడానికి నేను నా సైన్యాన్ని పంపుతాను. వారందరినీ నలిపివేసినట్లే ఆమెను కూడా నలిపివేస్తారు. దుర్గాదేవిని ఎదిరించడానికి మహిషాసురుడు తన విశాలమైన రాక్షస సైన్యాన్ని ఆదేశించాడు. యుద్ధభూమి త్వరలోనే ఆయుధాల ఘర్షణతో ప్రతిధ్వనించింది. రాక్షసులు దేవతలపై దాడి చేశారు. కానీ ఒక్కొక్కటిగా అందరూ రాక్షసులు దేవతల ముందు పడిపోతున్నారు. ఆమె దివ్య శక్తి ముందు అందరూ ఓడిపోయారు. చివరికి మహిషాసురుడు స్వయంగా దుర్గాదేవితో యుద్ధానికి వెళ్ళాడు. దేవతను కలవరపెట్టడానికి నిరాశ చెందిన మహిషాసురుడు తన చీకటి శక్తులన్నింటినీ ఉపయోగించి వివిధ జంతువుల రూపాన్ని ధరించాడు. మొదట అతను క్రూరమైన సింహంగా రూపాన్ని ధరించి యుద్ధం చేస్తాడు. భయంకరమైన వేగంతో దుర్గాపై దాడి చేశాడు. తిరిగి అమ్మవారు దాడి చేయడంతో సొమ్మసిల్లిపోయాడు. లొంగిపోవడానికి నిరాకరించి అతను ఒక పెద్ద ఏనుగుగా రూపాన్ని ధరించి ఆమె వైపు మళ్లీ గర్జించాడు. మరోసారి దుర్గా తన ఆయుధాలతో ప్రతీకారం తీర్చుకుంది. అతన్ని తీవ్రంగా గాయపరిచింది. దుర్గా మరియు మహిషాసుర మధ్య 9 రోజులు భయంకరమైన యుద్ధం జరిగింది. 10వ రోజు మహిషాసురుడు ఒక పెద్ద గేదెగా రూపాంతరం చెంది దుర్గాదేవిపై దాడి చేశాడు.
కానీ దుర్గామాత దాన్ని కూడా తిప్పికొట్టింది. వేగవంతమైన శక్తివంతమైన కదలికలతో ఆమె తన త్రిశూలంతో అతన్ని చంపి అతని భయానక పాలనకు ముగింపు చెప్పింది. మహిషాసురుడు ఓడిపోయాడు. మరియు దేవతలు స్వర్గంలో ఉన్న తమ ఇళ్లకు తిరిగి వచ్చినప్పుడు సంతోషించారు. అలా దుర్గాదేవి navaratri సమయంలో మనం పూజిస్తాము దుర్గాదేవిని. ముఖ్యంగా 9వ రోజు ఆమెను మహిషాసుర మర్దినిగా పూజిస్తారు. అలా మహిషాసురుడు చనిపోతాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.